మృగాక్షి ఆడలేడి కన్నులకు ఉండే లక్షణాలు గల కళ్ళు గలది. మృగము అంటే జంతువు అనే అర్థం కాకుండా ప్రత్యేకంగా లేడీ లేదా జింక అనే అర్థం కూడా ఉంది. లేడి కన్నులు చైతన్యవంతంగా, విశాలంగా, అందంగా, ఆకర్షణీయంగా, అమాయకంగాను ఒక విధమైన జాగృతి లక్షణముతో ఉంటాయి. ఈ లక్షణాలన్నీ అమ్మవారి కళ్ళకు ఉంటాయి. మృగం అంటే వెతుకుట అనే అర్థం కూడా ఉంది. అక్షి అంటే కన్ను కాబట్టి మృగాక్షి అంటే వెతుకుతూ ఉండే కన్నులు కలది అని అర్థం. ఆపదలో ఉన్న తన బిడ్డలైన జీవులను కాపాడడం కోసం వెతికే కళ్ళు అనవచ్చు. తనను పూర్తిగా నమ్మి శరణాగతులై ఆరాధించే భక్తుల్ని వెతికే కళ్ళు కావచ్చు. తన భక్తులను ఇబ్బంది పెట్టే దుష్టులను వెతికే కళ్ళు కావచ్చు. యావత్ సృష్టిలో సూక్ష్మాతి సూక్ష్మంగా అంతర్లీనంగా ఉండే సర్వాంతర్యామి అయిన ఈశ్వరుని వెతికే కళ్ళు కావచ్చు. మృగా పదం మార్గాన్ని కూడా సూచిస్తుంది. మృగాక్షి అంటే మార్గాన్ని సూచించే కన్నులు కలది అని అర్థం వస్తుంది కాబట్టి జీవితంలో ఆచరించవలసిన పద్ధతులను, మార్గాలను, ధ్యేయాలను సూచించే కన్నులు కలది అమ్మవారు. అంటే అమ్మవారు అందరికీ మార్గనిర్దేశకురాలు అన్నమాట.